వేసేది ధూపం. పాత నిబంధన గ్రంథంలో ధూపం ఎందుకు వేసేవారంటే దేవుణ్ణి సంతోషపెట్టుటకు, ఒక ఆత్మీయమైన వాతావరణము దేవుణ్ణి ఆరాధించే ప్రజలకు కలిగించినట్లు కలగాలని చెప్పి ధూపము వేసేవారు. రెండోది, కెతూరా అనే పేరుకు అర్థం ఏమిటంటే ప్రియమైన వాళ్ళరా, సువాసన. కెతూరా అనే పేరుకు అర్థం ఏమిటంటే సువాసన. ఎంత మంచి అర్థాలు ఉన్నాయండి దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినప్పుడు. సువాసన, మంచి వాసన. కెతూరా అనే పేరుకు అర్థము సువాసన. చూడండి, ఒకసారి వాక్యాన్ని మనం చదువుకుందాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 2:14-15 వచనాలు చదువుకుందాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము.
మా ద్వారా ప్రతి స్థలమందును
మా ద్వారా ప్రతి స్థలమందును
క్రీస్తును గూర్చిన జ్ఞానము
క్రీస్తును గూర్చిన జ్ఞానము
యొక్క
యొక్క సువాసను కనపరచుచు ఆయన యందు
సువాసనను కనుపరుచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ
మమ్మును ఎల్లప్పుడూ
విజయోత్సాహ
విజయోత్సాహముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రం.
స్తోత్రము.
హల్లెలూయా. హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా. ప్రియమైన వాళ్ళరా, చూడండి, పౌలు గారు మాట్లాడుతూ మాయందు, మరొకసారి ప్రారంభవచనం చదవండి. మాయందు, మా ద్వారా,
మా ద్వారా ప్రతి స్థలమందు
మా ద్వారా ప్రతి స్థలమందును
క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క
క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను.
సువాసనను కనుపరుచుచు.
చాలండి చాలండి. పౌలు గారు ఏమంటున్నారంటే, మా ద్వారా క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువార్తను దేవుడు కనపరుస్తున్నాడు. మరి మన ద్వారా క్రీస్తును గూర్చిన సువాసన, సువార్త కనపరుస్తూ ఉన్నాడా? మరి మన ద్వారా దేవునికి అటు అవకాశం మనం ఇస్తున్నామా? క్రీస్తును గూర్చిన సువార్తను మనము కనపరుస్తున్నామా? క్రీస్తుకు కలిగిన సువాసనను మన ద్వారా వెదజల్లబడుతుందా? ఒకసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వాక్యంలో రాయబడిన చక్కని మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం.
క్రీస్తు మిమ్మును ప్రేమించి
యేసు మిమ్మును ప్రేమించి
పరిమళ వాసనగా ఉండుటకు
పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను.
మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు మనలను ప్రేమించి, దేవుడు మనల్ని ప్రేమించాడు. ఎంత ప్రేమించాడు? ఎంతో ప్రేమించాడు. నువ్వు అనుకోవచ్చు నీ జీవితంలో కొవ్వూరు ఆంధ్రప్రదేశ్ ఎక్కడా? తర్వాత కొవ్వూరు నియోజకవర్గం ఎక్కడా? తూర్పుగోదావరి జిల్లా ఎక్కడా? కొవ్వూరు నియోజకవర్గం ఎక్కడా? తాళ్లపూడి మండలం ఎక్కడా? తాళ్లపూడి మండలంలో ఉన్న వేగేశ్వరపురం గ్రామంలో ఓ చివరి వీధిలో ఉన్న నా కుటుంబం ఎంత, నేను ఎవరికి తెలుసు అని అనుకోవచ్చు. మీరు దేవునికి తెలిసిన వారు. మీరంటే ఎవరో దేవునికి తెలుసు. అమ్మ అర్థమవుతుందా నా మాట? తల్లిగారు అర్థమవుతుందమ్మా? మనం అంటే ఎవరికి తెలుసు అంటండి? దేవునికి తెలుసు. మనం అంటే దేవునికి తెలుసు, మన విషయాలు దేవునికి తెలుసు. మనకు ఒక రాజకీయ నాయకుడు తెలిస్తే ఎంతో గొప్పగా ఫీల్ అవుతామో, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తెలిసినవారు ఎవరు ఉంటే ఎంత ఫీల్ అయిపోతామో. కానీ వాక్యం తెలియజేస్తూ ఉంది, దేవుని చేత మనము ఎరగబడిన వారము, దేవుని చేత ప్రేమించబడిన వారము. ఆ ప్రేమించిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు మన కోసం ఏం చేశాడంటే ప్రాణము పెట్టాడు. నిన్ను ప్రేమించి నన్ను ప్రేమించి తన ప్రాణాన్నే, తన చివరి రక్తపు బొట్టును మీకోసం నా కోసం చిందించాడండి. దీన్ని బట్టి మనము దేవునికి ఎంత తెలిసిన వారమో అర్థమవుతూ ఉంది. క్రీస్తు మిమ్మును ప్రేమించి అంటే ఎఫెసీ పట్టణంలో ఉన్న సంఘమును ప్రేమించి మీరు పరిమళ వాసనగా ఉండునట్లు క్రీస్తు మీకోసం చనిపోయాడు. మీలో ఉన్న పాపపు వాసన పోయి, మీలో ఉన్న పాపపు ఆలోచనలు పోయి పరిమళ వాసనగా మీ జీవితాలు దేవునికి పరిమళ వాసనగా అంటే మంచి వాసనగా, సువాసనగా మీ జీవితాలు ఉండాలని చెప్పి యేసు ప్రభువారు మీకోసం చనిపోయాడని పౌలు గారు ఎఫెసీలకు రాసిన పత్రికలో ఆ పట్టణంలో ఉన్న సంఘానికి రాస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కెతూరా అనే మాటకు అర్థం ఏమిటంటే సువాసన. అబ్రహాము వృద్ధాప్యంలో ఒంటరిగా ఉన్నప్పుడు ఈ స్త్రీని వివాహం చేసుకోవడానికి దేవుడు కృప చూపాడు. ప్రియమైన వాళ్ళ, ఆ స్త్రీ యొక్క పేరుకి అర్థం ఏంటంటే సువాసన. సువాసన, మంచి వాసన, గుడ్ స్మెల్. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, వాక్యం తెలియచేస్తూ ఉంది. చూడండి, ఈ యొక్క సువాసన గురించి ఆదికాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు అనేక చోట్ల చక్కగా వ్రాయబడింది. కెతూరా అనే మాటకు అర్థం ఏంటంటే సువాసన. పౌలు గారు అంటున్నారు, మా ద్వారా క్రీస్తును గూర్చిన జ్ఞానం యొక్క సువాసన ప్రతి స్థలములో కనపరచాలని మమ్ములను ఊరేగించుచున్న దేవునికి స్తోత్రం. మనం వెళ్ళిన చోట క్రీస్తును గూర్చిన ఆలోచనలు తెలియచేయాలి, క్రీస్తు సువార్తను ప్రకటించాలి, యేసు ప్రభు వారిని పరిచయం చేయాలి. ఏం చేయాలండి?
ఈ కూడికని ఇంటి దగ్గర పెట్టుకుంటే ఎప్పుడూ జరిగేదే మందిరంలో. దేవుని ఉద్దేశం అది కాదు. చదువుకున్న వాక్యంలో మా ద్వారా క్రీస్తు సువార్త వాసన అనేక చోట్ల మా కనపడినట్లు, వెదజల్లినట్లు. మందిరంలో ఉంటే వెళ్ళొద్దా? వెళ్ళదు. మందిరములో ఎవరు పెట్టుకోవాలంటే ఇంటి దగ్గర ఒప్పుకోని వాళ్ళు, ఇంటి ఓనర్ గారు ఒప్పుకోని వాళ్ళు, అక్కడ వాళ్ళు పెట్టుకోవాలి. కానీ ఎక్కడైతే సువార్తకి అవకాశం ఉందో ఈ విధంగా కదిలి రావటానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఒక్కసారి వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ విధంగా ఇక్కడికి రావటం బట్టి తల్లిగారు వాళ్ళు వచ్చారు, ఆ వృద్ధాప్యంలో ఉన్న తల్లిగారు వచ్చారు, వాక్యం వింటున్నారు. మేము కదిలి రావటం బట్టి. ఇదే మందిరంలో పెట్టుకుంటే ఎప్పుడు వినేవాళ్లే వింటారు, ప్రకటించేవారికే ప్రకటించబడుతుంది, తినేవారికే పెడతాం. ఆత్మీయ ఆహారము తినని వారికి పెట్టాలి, వాక్యము వినని వారికి ప్రకటించాలి. అలాగ ముందుకు వెళ్ళాలి. అది సంఘము. సంఘము అంటే సేవకులు, సంఘ పెద్దలు, సంఘములో ఉన్న కుటుంబాలు, యవనస్తులు, వీళ్ళందరి బాధ్యత క్రీస్తు సువార్తను మోసుకు వెళ్ళాలి, క్రీస్తు రాయబారులుగా ముందుకు వెళ్ళాలి. దినములు చెడ్డవి గనుక సమయమును పోనీక సద్వినియోగం చేసుకోవాలని వాక్యం తెలియజేస్తూ ఉంది. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె ఉండాలని వాక్యం తెలియజేస్తూ ఉంది. నువ్వు రక్షించబడ్డావంటే, నువ్వు వెలిగించబడ్డావంటే, క్రీస్తు సువాసన నువ్వు పొందుకున్నావంటే, ఉచితంగా పొందావంటే నువ్వు ఉచితంగా ఇవ్వాలి ఇతరులకి. సువాసన దేవుని గురించి చెప్పాలి. చాలామంది దేవుని విషయంలో సోమరులుగా ఉన్నారు, దేవుని పని విషయంలో సోమరులుగా ఉన్నారు. చాలామంది అటెండెన్స్ వేయించుకునే వారుగానే ఉన్నారు, అటెండెన్స్ వేయించుకునే వారుగానే ఉన్నారు. కానీ దేవుని పని విషయంలో ఎలా చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, దేవుని సన్నిధిలో ఎంతసేపు గడపాలి, ఇలాంటి విషయాలు అవగాహన లేని వారిగా ఉన్నారు. ఒక్కసారి దేవుని మాట జ్ఞాపకం చేసుకుంటే పౌలు గారు అన్నారు, మా ద్వారా క్రీస్తు యొక్క మంచి సువాసన, ఆయన జ్ఞానం యొక్క సువాసన ప్రతి స్థలములోనికి ఊరేగించుతున్నాడు. ఆయన మమ్మల్ని బయటికి తీసుకువెళ్తున్నాడు, వీధిలో ఉండి తీసుకువెళ్తున్నాడు, గ్రామాల్లోకి తీసుకెళ్తున్నాడు, పట్టణాల్లోకి తీసుకువెళ్తున్నాడు. మేము వెళ్ళి ఆయన సువాసన వెదజల్లుతున్నాం, ఆయన సువార్తను ప్రకటిస్తూ ఉన్నాం, ఆయన గురించి పరిచయం చేస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ఈ నూతన స్థలంలోనికి రావటానికి నెహ్రూ గారు, మరియమ్మ గారు ఒక వారం రోజుల నుంచి ప్రయాసపడుతున్నారు. మొన్నటి దినం మందిరంలోకి నడిచి వచ్చేసారు. దేవుని స్తోత్రం చెప్దామండి. ఇక్కడి నుంచి నడిచి వచ్చారండి.
అని చెప్పారు మాతో. ప్రియమైన వర్లరా, దేవుని కోసం మరి ఈ దేవుని సువాసనను తీసుకువెళ్ళటానికి ఎంత కష్టపడుతున్నామో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటి, కెతూరా తన యొక్క సంతానం గురించి మాట్లాడుకున్నాం. రెండోది, కెతూరా అంటే అర్థము ధూపము లేక సువాసన అనే దాని గురించి మాట్లాడుకున్నాము. మూడవది, కెతూరా గురించి ఈమె వంశము వ్రాయబడలేదు, ఈమె దేశము వ్రాయబడలేదు. ఏం చేయబడలేదండి?
దేశము రాయబడలేదు.
ఈమె వంశము రాయబడలేదు, ఈమె దేశము రాయబడలేదు. ఇంకా ముందుకు వెళితే ప్రియమైన వాళ్ళరా, అబ్రహాము ఈ యొక్క కెతూరాను వృద్ధాప్యములో వివాహం చేసుకున్న ఆ యొక్క మర్మం ఏమిటంటే, ఒంటరిగా ఉన్నాడు, సహవాసం కోసం, తోడు కోసం, సహవాసం కోసం, తోడు కోసం, ఆ వృద్ధాప్యంలో ఆ అబ్రహాము గారిని చూసుకోవడం కోసం ఈ యొక్క కెతూరాని వివాహం చేసుకున్నాడు. దాని అర్థం ఏంటంటే సహవాసము. ఏంటండి సహవాసము?
సహవాసము.
ప్రియమైన వర్లరా, వాక్యములో రాయబడింది, మన సహవాసమైతే తండ్రితోనూ ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారితోనూ ఉంది. ఎవరితో ఉందంటండి? తండ్రితోనూ ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారితో సహవాసం కలిగి ఉంటే ఊహించని రీతిలో సంఘముతో కూడా సహవాసం కలిగి ఉంటారు. ఏం కలిగి ఉంటారండి? సంఘముతో కూడా సహవాసము కలిగి ఉంటారు. సహవాసములో ఉంటే వచ్చే మేళ్ళు ఏమిటంటే, నువ్వు ఆత్మీయంగా బలపరచబడతావు, నీకోసం ప్రార్థన చేస్తారు, నువ్వు ఎప్పుడైనా బాధలో ఉంటే నిన్ను ఆదరిస్తారు, నువ్వు నీ జీవితంలో ఎప్పుడైనా నువ్వు మంచం మీద ఉంటే వచ్చి పలకరిస్తారు, నీకు సహాయం చేయగలిగిన సహాయము సంఘము చేస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకోసం సహవాసం, మన సహవాసం అయితే తండ్రితోనూ ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారితో ఉంది. చూడండి, వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రియమైన వర్లరా, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42వ వాక్యంలో, వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉన్నారు. అందులో సహవాసం కూడా ఉంది, సంఘ సహవాసం. అది తండ్రితో సహవాసంలో ఉన్నవాళ్ళు తప్పకుండా సంఘ సహవాసంలో ఉంటారు. ఆ రోజు పేతురు గారి యొక్క వాక్యం విన్నవాళ్ళు హృదయంలో పొడవబడి వారి పాపం గురించి మాట్లాడినప్పుడు, వారి పాపం గురించి ఆ పౌలు గారు విస్తారంగా మాట్లాడినప్పుడు హృదయంలో గుచ్చుకుని, హృదయంలో పొడవబడి, అయ్యా రక్షణ పొందుటకు మేమేమి చేయాలని అన్నారండి. పౌలు గారు అన్నారు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందండి యేసు ప్రభు నామం పేరట.
అలాగ బాప్తిసం పొందిన తర్వాత పరిశుద్ధాత్మ అనే వరాన్ని దేవుడు మీ హృదయంలో పెడతాడు. మీ హృదయంలో పెట్టిన తర్వాత ఆ పరిశుద్ధాత్ముడు మీకు తోడుగా ఉంటాడు. మీరు ఎటు నడవాలో, ఎలాగ నడవాలో, ఎలాగ మాట్లాడాలో, ఏం చేయాలో అన్ని విషయాలను పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడండి? మీకు తెలియచేస్తాడని చెప్పినప్పుడు వారు ఏం చేశారంటే యేసుక్రీస్తు నామమున మారు మనసు పొంది, పాపక్షమాపణ పొంది, పాపాలను విడిచిపెట్టి బాప్తిసం పొందారు. 3000 మంది ఒక్కరోజే బాప్తిసం పొందారు. ఆ బాప్తిసం పొందిన వారు సహవాసములో చేర్చబడ్డారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి, ఇప్పుడు అవిశ్వాసికి విశ్వాసికి సహవాసము లేదని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. మనం జ్ఞాపకం చేసుకోవాలి, కెతూరాని వృద్ధాప్యములో ఎందుకు అబ్రహాం వివాహం చేసుకున్నాడని మనం ఆలోచించినట్లయితే సహవాసం కోసం, తోడు కోసం. బైబిల్ సెలవిస్తూ ఉంది, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. అందుకోసమే ప్రియమైన వాళ్ళరా, వాక్యం తెలియచేస్తూ ఉంది, సహవాసము కోసం వివాహం చేసుకున్నాడు. సహవాసం కోసం వివాహం చేసుకున్నాడు. మనిషి ఎప్పుడూ కూడా ఒంటరిగా ఉండటం మంచిది కాదని బైబిల్ సెలవిస్తూ ఉంది. యవనకాలం వచ్చే వరకు, వివాహ వయసు వచ్చే వరకు తల్లిదండ్రుల సమక్షంలో, వివాహం చేసుకున్న తర్వాత భార్య భర్త ఒకరికొకరి సమక్షంలో, తర్వాత రక్షణ పొందిన తర్వాత సంఘ సహవాసంలో ఉండటం మంచిది. తర్వాత ఉద్యోగంలో ఆయా ప్రాంతాల్లో ఉంటారు. దేవుడు ఈ జీవితకాలంలో సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, సువాసన, క్రీస్తు యొక్క సువాసన, క్రీస్తును కలిగి ఉండండి. యేసు ప్రభువుని హృదయంలో చేర్చుకోండి. యేసు ప్రభువుని హృదయంలో చేర్చుకోండి. యేసు ప్రభువుని హృదయంలో చేర్చుకోండి. దేవుడు సహాయం చేస్తాడు. కెతూరా చేసిన ఓ మంచి మాటను జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, కెతూరా చేసిన ఒక మంచి మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. చేసుకుని వాక్యాన్ని ముగించుకుందాం. చూడండి, 25వ అధ్యాయము 4-5 వచనాలు చదవండి. 25వ అధ్యాయం 4-5 వచనాలు చదవండి.
అబ్రహాము తనకు కలిగినది యావత్తు
అబ్రహాము తనకు కలిగినది యావత్తు ఇస్సాకుకిచ్చెను.
ఇస్సాకుకిచ్చెను. అబ్రహాము తన ఉపపత్నుల కుమారులకు
అబ్రహాము తన ఉపపత్నుల కుమారులకు బహుమానములిచ్చి
బహుమానములిచ్చి తాను సజీవుడై ఉండగానే తన కుమారుడగు ఇస్సాకు నొద్ద నుండి
తాను సజీవుడై ఉండగానే తన కుమారుడగు ఇస్సాకునొద్ద నుండి తూర్పు తట్టుగా తూర్పు దేశమునకు వారిని పంపివేసును.
తూర్పు తట్టుగా తూర్పు దేశమునకు వారిని పంపివేసి.
ఇక్కడ చాలా జాగ్రత్తగా వినండమ్మా. అబ్రహాముకి వారసుడు ఇస్సాకు. అయితే అక్కడ జరిగిన విషయం ఏంటంటే, అబ్రహాము తన ఆస్తినంతా కూడా ఇస్సాకే ఇచ్చాడు.
ఇస్సాకే ఇచ్చాడు. ఇప్పుడు కెతూరాను వివాహం చేసుకున్నాడు కనుక ఈ కెతూరా పిల్లలకి ఏం చేశాడంటే బహుమానాలు ఇచ్చాడు. ఏమిచ్చాడండి? పూర్తి ఆస్తి ఇవ్వలేదండి, బహుమానాలు ఇచ్చి వాళ్ళని వేరే ప్లేస్కి పంపించేశారు. మీరు ఎక్కడ ఉంటే గొడవలే, ఈ ఆస్తి కోసం తగాదాలే, అందుకోసమని చెప్పి మీకు బహుమానాలు ఇస్తున్నా, మీరు వేరే చోటకి వెళ్ళిపోండి అని, మీరు నా మూడవ భార్య పిల్లలని చెప్పి వేరే చోటకి పంపించటం జరిగింది. ఒకసారి ఆలోచించండి, మొదటి భార్య వెళ్ళిపోయింది, ఒకవేళ చనిపోయింది. రెండవ భార్య వచ్చిన తర్వాత ఏం జరుగుద్దో తెలుసండి? ఆస్తి అంతటి మీద అధికారం కోరుకుంటుంది, ఏమాత్రం విడిచిపెట్టదు. కానీ వాగ్దానం వలన పుట్టిన ఇస్సాకుకే ఆస్తి చెందేలాగా చూశాడు. కెతూరా దానికి ముద్ర వేసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత మంచి మనసు అండి. ఆరుగురిని కన్నా ఆరుగురికి బహుమానాలు ఇచ్చి అబ్రహాం దూర ప్రాంతం పంపించేశాడు. కెతూరా అబ్రహాంకి పరిచర్య చేసుకుంటూ తోడుగా ఉంటూ ఆదరిస్తూ, ప్రియమైన వాళ్ళరా, ఒక గుణవతి అయిన భార్యగా ఉంటూ చక్కగా సహకరించింది. నిజంగా ఈమె భార్యగా వచ్చినందుకు నా పిల్లల గతేంటి, నా పిల్లల పరిస్థితి ఏంటని అబ్రహాం నిలదీసి ఉండొచ్చు. కానీ అది రాయించలేదేమో, ఆ సమస్య తీసుకురాలేదేమో కెతూరా. కెతూరాలో నాలుగో విషయం ఏంటంటే, ఒకటి, కెతూరా తను అబ్రహాంను వివాహం చేసుకుంది, తన సంతానం గురించి రాయబడింది. రెండు, కెతూరా అంటే ధూపము లేక సహవాసం అని అర్థము. మూడు, కెతూరా వంశము కానీ దేశము కానీ ఆమె వంశావళి కానీ వ్రాయబడలేదు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే భూలోకములో పేరు లేకపోయినా జీవగ్రంథములో పేరు మాత్రం తప్పనిసరిగా ఉండాలి, లేకపోతే అగ్నిలో వేయబడతాం. తర్వాత అబ్రహాము విషయంలో కెతూరా చేసింది ఏంటంటే తను ఆస్తి దగ్గర తగాదాలు ఆడలేదు. ఏమాడలేదండి? నిన్ను చూసుకునేది నేనే అని చెప్పి తగాదాలు ఆడకుండా చక్కగా సహకరించింది. ఎంత ధన్యజీవండి! అబ్రహాముకి సుఖంగా సహవాసాన్ని అందించింది. అట్టి స్త్రీగా నువ్వెక్కడున్నా నీ భర్తకు నువ్వు సహకరించే స్త్రీగా ఉండాలి. నువ్వెక్కడున్నా సహకరించే స్త్రీగా ఉండాలి. గర్భఫలము ఆయనిస్తాడు, గర్భఫలం ఆయనిస్తాడు. ఒకవేళ ఎవరైనా నీ పేరు పలకకుండా, ఒకవేళ నువ్వు బీదరాలువేమో, నువ్వు వృద్ధాప్యంలో ఉన్నావేమో, నీ పేరు ఎవరో పలకరు. ఎవరి పేరు పలుకుతారు తెలుసా? అందంగా ఉన్నవాళ్ళు, కొంచెం ఆర్థికంగా ఉన్నవాళ్ళు పేర్లు పలుకుతారు ఈ లోకంలో. ధనవంతుడు రాజకీయ నాయకులకి దండలేస్తారు, సాల్వాలు కప్పుతారు. బీదల్ని ఎవరు పట్టించుకుంటారండి? ప్రియమైన వాళ్ళరా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని, నీ పేరు పలకలేదేమో, నీ పేరు పట్టించుకోలేదేమో, కానీ సర్వశక్తుడైన దేవుని దృష్టిలో నీ పేరుంది. నువ్వు రక్షణ పొందు, మారు మనసు పొందు, బాప్తిసం పొందు, సంఘంలో చేర్చబడు, నీ పేరు జీవగ్రంథంలో రాయబడింది. ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత దేవుడు నీకు ఏం చేస్తాడంటే పరలోక భాగ్యము, నిత్య జీవాన్ని నీకు ఇస్తాడు. ఈ లోకంలో 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు ఈ జీవితము ముగించబడాలని చెప్పి ఆశిస్తున్నాం కనుక అట్టి నిత్య జీవం కోసం, పరలోక భాగ్యం కోసం, అబ్రహాము ఎదురు చూసిన పునాదులు గల పట్టణం కోసం ఎదురు చూద్దాం. యేసు ప్రభువును కలిగి ఉందాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.